అందరికీ నమస్కారం. మరో మంచి విషయంతో మీ అందరినీ ఆహ్వానిస్తుంది Hemaayanam. నేను కథలు రాసేటప్పుడు చాలాసార్లు చెప్పాను, నేను కథలు రాసేదాన్ని ఇదివరకు అని. అప్పుడు ఏంటంటే పత్రికలకు పంపిస్తే స్వాతి వారపత్రిక కానీ మాసపత్రిక కానీ వాళ్ళ కథని యాక్సెప్ట్ చేయడంతో పాటు ముందే డబ్బులు పంపించేసేవారనమాట. అయితే స్వాతిలో నా కథలు పబ్లిష్ అయినవి చాలా తక్కువ. ఆంధ్రభూమి పత్రిక మాత్రం కొత్త వాళ్ళనైనా ఏదో మామూలుగా ఉన్న కథలనైనా సరే స్వీకరించేదండి. ఆంధ్రభూమిలోనే ఎక్కువ కథలు వచ్చాయి నావి. అయితే స్వాతిలో కథ పబ్లిష్ చేయడానికి ముందే యాక్సెప్టెన్స్తో పాటు డబ్బులు వచ్చేసేవి. అది మహదానందంగా ఉండేది అనుకోండి. అయితే ఆంధ్రభూమిలో కథ పబ్లిష్ అయింది అనుకున్నాక ఇంటిమేషన్ ఏ ఉండేది కాదు. మనం పంపిస్తే వస్తే కథలు మనం రిటర్న్ కవర్ పెడితే రిటర్న్ వచ్చేసేవి, లేకపోతే వాళ్ళు ఇంటిమేషన్ లేకుండానే కథ పబ్లిష్ చేసేవారనమాట. అయితే ఆ కథ పబ్లిష్ అయిన దగ్గర నుంచి ఎదురు చూపులు, ఆ రెమ్యూనరేషన్ ఎప్పుడు వస్తుందా, అది ఆ డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చాలా లేట్గా అండి, నెలల తరబడి పట్టేసేదనమాట. ఒక్కొక్కసారి ఎప్పుడైనా మరీ లేట్ అయితే ఫోన్ చేస్తే వస్తాయండి వెయిట్ చేయండి అని చెప్పేవారు. అయితే నావి ఎప్పుడు కూడా నేను వాటిని రాకుండా ఆగిపోలేదు, డబ్బులు వచ్చేవి. అయితే 2007 టైంలో నావి 2 కథలు వచ్చాయి. వరుస వారాలు అనమాట. ఆంధ్రభూమిలో ఈ వారం ఒకటి మళ్ళీ వారం ఒకటి వేశారు. 2 పంపిస్తే 2 వారాలు వేశారు. అప్పటి నుంచి ఆ డబ్బుల కోసం ఎదురుచూపులు. స్వాతిలో కథకైతే ముందు 500, తర్వాత 1000 రూపాయలు ఉండేది. ఆంధ్రభూమి మాత్రం ఎప్పుడు కూడా 350 రూపాయలే. ఆదివారం అనుబంధంలో పడితే 400 అనమాట. వీక్లీలో పడితే 350. అంటే వీక్లీలో ఇంకా ఎక్కువ కథలు ఉంటాయి కదా. ఆంధ్రభూమి అండి నిజంగా చెప్పాలంటే ఆ పత్రిక అది ఆ సంస్థ మూసేయడం మాత్రం కొంచెం బాధ అని అనిపించింది నాకు. ఎందుకంటే అంతో ఇంతో బాగుంటే కూడా కథ వేసేవారనమాట. అయితే అప్పటి నుంచి ఎదురుచూపులు ఏంటంటే 2 కథలకి 700 రూపాయలు ఎప్పుడొస్తాయా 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 అని. అలాగా ఒకరోజు ఒక నెలన్నర ఎంత గడిచాక వచ్చాయన్నమాట. రెండు కథలకి కలిపి 700 రూపాయలు చెక్కు. ఎప్పుడొచ్చింది? శుక్రవారం సాయంత్రం. శుక్రవారం సాయంత్రం వచ్చింది. శనివారం హాఫ్ డే, ఆదివారం సెలవు, మళ్ళీ మండే పోస్ట్ చేసుకోవాలన్నమాట. నేను శనివారం ఉదయం అంటే బ్యాంక్ తీసే టైంకి బ్యాంకుకి వెళ్ళిపోయాను. ఇంకా ఆ రోజు ఏంటంటే మా వీధిలో ఒక పెద్ద ఆయన చనిపోయారనమాట. అక్కడంతా మా ఆ ఇల్లు దాటుకుని నేను ముందుకు వెళ్ళాలి బ్యాంక్కి వెళ్ళాలంటే. అంటే వేరే దారి కూడా ఉంది, చుట్టూ తిరిగి దూరం అనమాట. సాధారణంగా అలవాటైన దారిలో కొంచెం సాఫీగా ఉండే దారిలో వెళ్ళిపోతాం. వాళ్ళ ఇల్లు దాటుకొని వెళ్ళాలని చెప్పి ముందు ఒకసారి పలకరించి వచ్చేసాము. తర్వాత అలాగని ముక్కేదంటే చుట్టూ తిప్పి చూపించినట్టు అలా మీద వైపు నుంచి వెళ్ళి అలా తిరిగి బ్యాంకుకి వస్తే ఆ రోజు శనివారం కదా మేడం, ఈరోజు హాఫ్ డే కాబట్టి కొంచెం కష్టమే అవుతుంది, అదైనా ఈరోజు కలెక్షన్కి పంపించడం కుదరదు, సోమవారం పంపిస్తాం కలెక్షన్కి, డిపాజిట్ చేసి వెళ్ళిపోండి చెక్ అన్నారు. అయితే నాకేంటి, ఇమీడియట్గా డబ్బులు కావాలి. సోమవారం వాళ్ళు కలెక్షన్కి పంపించినా అది కలెక్ట్ అయ్యి రావడానికి 10 రోజులు కనీసం పడుతుంది, మ్యాక్సిమం 10 రోజులు అని చెప్పేవారు అప్పట్లో. ఎప్పుడు 18 ఏళ్ళు, సుమారు 20 ఏళ్ల క్రితం అనుకోండి, 2007 ఆ టైంలో అంటే. అందుకని అంతవరకు నేను ఆగలేను. చేతికి వచ్చాయి కదా, రాకపోతే ఎదురు చూపులు వేరు, మన చేతిలో వచ్చాయి కదా, అవి వచ్చేయాలి డబ్బులు. అంటే ఇమీడియట్గా క్యాష్ అయిపోవాలి. అంటే దాన్ని ఏమంటారంటే చెక్కును పర్చేస్ చేయడమో లేదా డిస్కౌంట్ చేయడమో ఏదో అంటారు. మనం ఇమీడియట్గా డబ్బులు కావాలంటే 10% పోతుందన్నమాట. అంటే 700 రూపాయలు 70 రూపాయలు పోతుంది. అప్పట్లో 70 రూపాయలు అంటే చాలా ఎక్కువేనండి మామూలు మధ్యతరగతి వాళ్ళకి. అయినా సరే నాకు డబ్బులు ఇమీడియట్గా కావాలన్నమాట. ఇంట్లో అన్ని వస్తువులు ఉన్నా, అంటే సరుకులు అన్నీ ఉన్నా కూడా చేతిలో ఎంతో కొంత డబ్బు అన్నది ఉండాలండి. అది లేకపోతే మాత్రం కష్టం. ఇప్పుడు ఏంటంటే నాకు నా హక్కు అనమాట ఈ డబ్బులు, అందుకని ఇమీడియట్గా నాకు రావాలి అని చెప్పి, సరే సార్ అయితే వెయిట్ చేస్తానంటే మేడం సాయంత్రం అవుతుంది అన్నారు. వెయిట్ చేస్తానన్నాను. అదేంటంటే దాన్ని డిస్కౌంట్ చేయించానమాట 10%కి, అంటే నాకు 630 రూపాయలే వస్తుంది. అది చేసి వచ్చాను, ముందు కనుక్కొని వచ్చానా, మళ్ళీ వెళ్ళాను. మళ్ళీ ఎలాగా మళ్ళీ చుట్టూ తిరిగే వెళ్ళాను. చెప్పాను కదా వీధిలో ఆ ఇన్సిడెంట్ జరిగిందని. అయితే మే నెల మిట్ట మధ్యాహ్నం మళ్ళీ చుట్టూ తిరిగి వెళ్ళి దాని వివరం కనుక్కుని దాన్ని ఆ పనంతా అయిపోయింది అనుకున్నాక ఇంటికి వచ్చారనమాట. సాయంత్రానికి మీకు క్రెడిట్ అవుతుంది అమౌంట్ అని చెప్పారు. అంటే అప్పుడు పరిస్థితి ఎలా ఉందో, ఎవరి పరిస్థితేనానండి, ఏదో సమస్యలు ఉన్న వాళ్ళ పరిస్థితి అనే కాదు, సాధారణంగా డబ్బు తక్కువ ఉండేది మనుషుల దగ్గర. దానికోసం నాదంటూ అయిన నా సంపాదన కోసం నాకు చాలా ఆరాటంగా ఉండేది. ఎలాగైనా సంపాదించుకోవాలి, ఎలాగైనా కథలు రాయాలి, ఉద్యోగం చేయాలి, ఇన్ని కోరికలు ఉండేవి. అయితే కథలు ఆపేసాను, ఉద్యోగం చేయలేదు, ఏమీ లేదు. మా నాన్నగారికి నేను మంచిగా దర్జాగా హుందాగా ఉండాలని ఆయన అనుకునేవారనమాట. అంటే ఏ తల్లిదండ్రులైనా ఏ పిల్లల గురించైనా అలా అనుకుంటారు. నా మీద ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ ఉండేవి, ఎందుకంటే మా ఆయన స్టీల్ ప్లాంట్లో జాబ్ కాబట్టి ఆ అన్ని అర్హతలు ఉన్నాయి కదా, మంచిగా బతికితే బాగుండు అన్నట్టు ఉండేది. అయితే పరిస్థితులన్నీ మనకి తగినట్టు ఉండవు. అయితే వాటన్నిటికీ అలవాటు పడతాం, తప్పదు కదా మరి. మనకి లేనట్టుగా జీవితం లేదని ముందుకెళ్ళడం, జీవించడం మానేలేం కదా. అలాగే పడుతూ లేస్తూ తన్నుకుంటూ ఎగురుకుంటూ ఈ హడిల్స్ అన్ని దాటుకొని ముందుకు వెళ్తూనే ఉంటాం. అయితే చెప్పేది ఏంటంటే మా నాన్నగారు అలాగా ఎక్కడా అసలు రాజీ పడకుండా ఉండేవారనమాట. ఆయనకి పెద్ద ఆస్తిపాస్తులు ఏం లేవు, పెన్షనే, ఉద్యోగం తర్వాత పెన్షనే ఆధారం అనమాట. నేను ఊరికి వెళ్ళినప్పుడు ఇట్నుంచి మా ఆయన కూడా అలాగే పంపించేవారు, డబ్బులు అవి ఇచ్చి. ఈ నృహరి ఏం పెంట పెట్టేవాడు, విజయనగరం కాంప్లెక్స్లో వాచీలు చూసాడు ఎప్పుడు వాడు, అక్కడ షాపులు ఉంటాయి కదా, అక్కడ కొనుక్కుంటాను డాడీ అనేవాడు. ఏమంటే విజయనగరం ఏమైనా మహాపట్నమా? కాదు కదా, వైజాగ్ కంటే కాదు కదా.
అంటే విజయనగరం అక్కడ వాడు చూసాడు ఎప్పుడో, అది వాడి మనసులో ఉండిపోయింది. అంటే నృహరి విజయనగరంలో వాచీలు ఏంటి నాన్న అంటే, పోన్లే హేమ కొను అని ఆయన కూడా ఒక 2-3 సార్లు అలాగే కాంప్లెక్స్లో వాచీలు కొనిపించాడు నా చేత. అయితే ముందు మా నాన్నగారి దగ్గరికి వెళ్ళినప్పుడు అట్నుంచి వచ్చేటప్పుడు నేనేం చేసేదాన్ని, ఒక్కొక్కసారి ఇటు నుంచి అటు నుంచి కూడా వీళ్ళు ఏంటంటే పిల్లలిద్దరూ 4-5 ఏళ్ల వరకు ట్విన్స్లా ఉండేవారు, ఒకే హైటు ఇంచుమించు అలాగే ఉండేవారు అనమాట. నేనేం చేసేదాన్ని, కొంచెం చెప్తే నవ్వుతారు మీరు, టికెట్ తగ్గుతుంది, టికెట్ తీయక్కర్లేదని చెప్పి 3 years twins అని చెప్పేసేదాన్ని. అంటే పాపం వాళ్ళకి తెలిసినా సరే ఎవరు సరే పాపం ఎవ్వరూ గట్టిగా అడిగేవారు కాదు, ఓకే అనేసి బస్సు ఖాళీగా ఉన్నట్టయితే సాధారణంగా ఇంచుమించు అలా ఖాళీగా ఉన్న బస్సులో చూసుకుని ఎక్కి వెళ్ళేదాన్ని. అయితే ఈ విషయం మా నాన్నగారికి చెప్తే ఆయన అసలు ఇష్టపడరు. ఏదైనా సరే ప్రభుత్వం అదే మన రూల్స్కి వ్యతిరేకంగా మనం చేయవలసిన పనులు చేయకపోతే ఆయనకు అసలు ఇష్టం ఉండదనమాట. అమ్మ నువ్వెప్పుడు అలా కక్కుర్తి పడకు, పిల్లలిద్దరికీ టికెట్ తీ, నేను ఇస్తాను కదా, అలాగే అది కరెక్ట్ కాదు, అది నేరం కూడా, పిల్లలకి 5 ఏళ్ళు ఇద్దరికి 4-5 ఏళ్ళు కాబట్టి టికెట్ తీసి వెళ్ళమ్మా, ఏమీ కక్కుర్తి పడద్దు అసలు అని చెప్పి ఆయన డబ్బులు ఇచ్చేవారు. మా ఆయన కూడా అలాగే చెప్పేవారు, హేమ టికెట్ తీ, ఇద్దరికి ఇద్దరికి టికెట్ తీయని. అయితే ఒక 2-3 సార్లు అండి, నేను ఎప్పుడూ అలాగా చేయలేదు, టికెట్ తీసుకుని వెళ్ళేదాన్ని, టికెట్ తీసుకుని వచ్చేదాన్ని. ఇప్పుడు నవ్వు వస్తుంది తలుచుకుంటే. అయితే ఏంటంటే అలాగా మంచిగా నేను ఉండాలని, మంచిగా సదుపాయాలతోటి నా జీవితం ఉండాలని మా నాన్నగారి కోరిక. అయితే ఏది మన ఇష్టం కాదండి, ఏది ఎప్పుడు ఎక్కడ ఎందుకు ఎలా జరగాలో అది అప్పుడు అక్కడ అందుకు అలా జరుగుతుంది. దానికి పెద్ద ఉదాహరణే నా జీవితం అనమాట. నేను డబ్బు కావాలని కోరుకున్నన్నాళ్ళు, డబ్బు అవసరమైనన్నాళ్ళు నాకు రాలేదు. చాలా చాలా ఎదురు చూశాను, ఏ రకంగా నాకు ఆదాయం వస్తుందా, నేను ఎలా సంపాదించుకోగలను అని. అయితే తర్వాత పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు, ఉద్యోగాలు వచ్చాయి. అది నా కష్టార్జితం కాదు. నేను వాళ్ళని ఒక పద్ధతిగా పెంచిన, ఒక స్థాయికి తీసుకొచ్చిన, వాళ్ళు కష్టపడి తెస్తేనే అది నేను అనుభవించగలను. అలాగే మా వారి తర్వాత డబ్బు కొంత వచ్చింది. కానీ అది ఆనందమైన డబ్బా కాదు కదా, ఒక కష్టంతో వచ్చిన డబ్బు. అది ఎప్పుడూ ఆనందాన్ని ఇవ్వదండి. ఎందుకు ఇది చెప్తున్నానంటే చాలామంది అనుకుంటారు డబ్బు వచ్చింది డబ్బు వచ్చింది అని, కష్టం వచ్చిందని ఎవ్వరూ అనుకోరు. అయితే ఆ కష్టం వల్ల వచ్చిన డబ్బు కదా, దీన్ని పారేసుకుందాం అని ఎవరైనా అనుకుంటారా? అనుకోరు. ఆ కష్టం దారి కష్టందే, పిల్లలు ఉన్నారు కదా, ముందుకెళ్ళాలి కదా జీవితంలో, ఆ డబ్బును యాక్సెప్ట్ చేయక తప్పదు. కానీ మనసులో బాధ గుచ్చుతూనే ఉంటుంది, ఒక కష్టం వల్ల వచ్చిన డబ్బు అని. ఒకటి కోల్పోతే వచ్చిన డబ్బు అది ఆనందాన్ని ఇవ్వదు ఎప్పటికీ కూడా.
అయితే ఇలాగే జీవితం నడుస్తుంది ఇప్పటి వరకు. ఈ యూట్యూబ్ స్టార్ట్ చేసాక ఫస్ట్ అయితే మాత్రం మా శ్రీనివాస్ అడ్వైస్ తోటి స్టార్ట్ చేశాను. తర్వాత నిజంగా చెప్తున్నానండి, నాకు అంతగా చెప్పడం రాలేదో చేయడం రాలేదో వీడియోస్ నాకు తెలియదు, కానీ పెద్దగా రీచ్ లేదు. నేను కొన్నాళ్ళు మొదట్లో చాలా గ్యాప్ తీసుకున్నాను అనమాట. వీడియోకి వీడియోకి చాలా గ్యాప్, 15 రోజులకు ఒక వీడియో. తర్వాత కొన్నాళ్ళు ఏకంగా ఒక 50 రోజులు పెట్టలేదు మొదట్లో. దానివల్ల ఏదో ఉన్నవాళ్లే ఉన్నారు తప్ప మనం ఇంకెలా ఆశిస్తాం, ఆశించలేం. తర్వాత ఎందుకో షార్ట్స్ పెట్టాలన్న ఐడియా నాకు అప్పుడు రాలేదు. తర్వాత ఎందుకో అలా ఒకరోజు వంట వీడియో పెడితే విపరీతంగా వ్యూస్ రావడం, దానికి సబ్స్క్రైబర్స్ పెరగడం ఇలా అయిందనమాట. అందుకని సరే బాగున్నాయి కదా అని షార్ట్స్ ఎక్కువ అప్లోడ్ చేశాను. షార్ట్స్ ద్వారానే చాలామంది సబ్స్క్రైబర్స్ వచ్చారు. అయితే ఈరోజు నాకు ఎక్కువ రీచ్ లేకపోయినా నేను బాధపడడం లేదు. 20,000 మంది, 20,500కి ఇంకా చిల్లర, వీళ్ళందరూ నా సభ్యులు, వీళ్ళందరూ నన్ను మెచ్చి నేను నచ్చి వచ్చారు నా ఛానల్కి అనుకుంటే అదే నాకు చాలా సంతృప్తినిస్తుంది. ఇది ఎందుకండి ఈ సుత్తంతా, సూటిగా విషయంలోకి రండి అంటారా? వస్తున్నాను. యూట్యూబ్ ఫస్ట్ పేమెంట్ వచ్చిందండి. ఎంతంటే మనకి ఆ మధ్య ఎప్పుడో $100 అయిపోయాయి. అయిపోతే పేమెంట్ రావడానికి చాలా టైం పడుతుందని వాళ్ళు చూపించారనమాట వైటీ స్టూడియోలో. జూలై 21st 25th మధ్య వస్తుంది పేమెంట్ అని. అలాగే మన 24th payment వచ్చింది. యాక్చువల్గా పేమెంట్ పంపించామని అక్కడ చూపిస్తుంది 21stనే, కానీ నాకు క్రెడిట్ అవ్వలేదన్నమాట. తర్వాత మొన్న 24th వచ్చినట్టు నిన్న ఉదయం చూసుకున్నాను నేను, నిన్న ఆదివారం ఉదయం చూసుకున్నాను నేను. 24th credit అయినట్టు ఉందన్నమాట యాప్లో చూసుకుంటే, బ్యాంక్ యాప్లో చూస్తే. అయితే చాలా సంతోషంగా ఉందండి. ఆ పేమెంట్ ఎంత అన్నది నేను ఇక్కడ వేస్తాను, మీరు చూడండి. అయితే ఇది ఈరోజు ఈ డబ్బుతో నాకు పెద్ద అవసరం లేకపోవచ్చు, కానీ నేను సంపాదించాను అన్న తృప్తి అసలు నన్ను నిలవనివ్వడం లేదు. ఇది చాలా గొప్ప సంపాదన కాకపోవచ్చండి, ఎందుకంటే చాలా కష్టపడి చాలా లక్షలు సంపాదిస్తున్నారు అందరూ. కానీ అంత కష్టము నేను చెయ్యలేదు, చెయ్యలేను, అంతగా సంపాదించడం కూడా లేదు. అయితే ఇది వచ్చాక నృహరితో నేను అన్నాను, నృహరి ప్రతి నెల ఇలా వస్తే బాగుండన్నా అని. ఆశ చూసారా మనిషికి ఎలా ఉంటుందో, ఇదే పెద్ద ఉదాహరణ అనమాట. అయితే నృహరి ఏమన్నాడంటే, అమ్మ నువ్వు ప్రతిరోజు వీడియో పెట్టావనుకో అది పెద్ద విషయం ఏం కాదు, ఇంకా ఎక్కువే వస్తుంది అన్నాడు. కానీ చెప్పాను కదా, రోజు చేయలేకపోతున్నాను నేను. ఎప్పుడో ఏదో ఇలాగ ఒక మంచి విషయం చెప్పడానికో లేదా ఒక ఉపయోగపడే విషయం చెప్పడానికో వస్తాను తప్ప, చెప్తున్నాను కదండి, మొదలు పెట్టిన దాన్ని ఆపేయకూడదు. ఆ పట్టుదలతోటే 3 ఏళ్లుగా ముందుకు నడిచాను. మధ్యలో 2-3 సార్లు చాలా నిరాశ వచ్చింది, నిస్సత్తువే వచ్చింది. ఎందుకోసం నేను చేస్తున్నాను ఇది, ఎవరికి ఉపయోగం, దేనికోసం అని అనుకున్నాను. సరే మనం పెద్ద వీడియోస్ చేయలేకపోతే షార్ట్సే పెడదాం, ఈ ఉల్లి వెల్లుల్లి లేని వంటలు ఎవరికైనా ఎప్పుడైనా ఉపయోగపడచ్చు. ఒక్క వీడియో ఒక్క నిమిషంలో చెప్పే రెసిపీ అంటే ఎవరైనా చూస్తారు, ఉపయోగపడుతుంది. ఎందుకంటే షార్ట్స్కి వచ్చే ఇన్కమ్ చాలా తక్కువ, మానిటైజ్ అయ్యాక కూడా.
చాలా మధ్య 1,00,000 వ్యూస్ దాటి వెళ్తే దానికి 10 రూపాయలు ఎంతో చూపిస్తుంది. అంతకు మించి ఇంకేం కాదనమాట. ఏదైనా సరే ఒక ఉద్యోగికి జీతం తీసుకుంటేనే కదండి ఆనందం. నాకు ఉద్యోగం వచ్చింది చాలే అని ఆనందపడిపోడు కదా. అతని కష్టానికి తగ్గ ప్రతిఫలం దొరకాలి. అలాంటి ప్రతిఫలం నాకు దక్కిందని నేను చాలా ఆనందిస్తున్నాను. అయితే ఈ విజయం వెనకాల ఖచ్చితంగా మీరందరూ ఉన్నారండి. మొదటి నుంచి నా వీడియోస్కి రెగ్యులర్గా ఫాలో అయ్యి రెగ్యులర్గా కామెంట్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా ఎన్నో నమస్కారాలండి. కేవలం కొన్ని కామెంట్స్ వల్లే నేను వీడియోస్ ఆపకుండా చేయగలుస్తున్నాను. అందులో కంటెంట్ ఎంత ఉందా అన్నది మీరే నిర్ణయించాలి. అయితే ఈ డబ్బులతో మాత్రం ఏదైనా ఒక ఉపయోగపడే వస్తువు, నేను లేకపోయినా నా తర్వాతైనా ఇంట్లో ఉండే వస్తువు కొనాలని నేను అనుకుంటున్నాను. అయితే ఆ వస్తువు కొనుక్కోవడానికి డబ్బులు లేవా అని అనుకోవచ్చు. ఉన్నాయి. ఇది నేను సంపాదించాను అన్న తృప్తి అనమాట నాకు. చాలా తృప్తి. అయితే హైదరాబాద్ వచ్చాక కూడా నాకు ఉద్యోగ ప్రయత్నం చేశాను. ఆ ఆశలు సజీవంగానే ఉన్నాయి అప్పుడు. కానీ నేను ఆ ప్రయత్నాన్ని ముందుకు తీసుకెళ్ళలేకపోయాను. ఇంకా అలా వదిలేసాను. ఉద్యోగం మీద ధ్యాసే పోయింది. మీ అందరినీ బాధ పెట్టడానికో సంతోష పెట్టడానికో మీ అందరికీ నచ్చో నచ్చకో యూట్యూబ్లో ఉన్నాను ఇప్పుడు ప్రస్తుతం. 20,000 మంది నా కుటుంబం అనుకుంటే నాకు చాలా ఆనందంగా ఉందండి. నేను ఒక సూత్రాన్ని గట్టిగా నమ్ముతాను. ఏంటి తెలుసా? ఏదైనా సరే ప్రాప్తం అండి. ప్రాప్తం లేనప్పుడు ఏది అన్నీ ఉన్నవి కూడా వెళ్ళిపోతూ ఉంటాయి. ఉన్నవన్నీ వెళ్ళిపోతూ ఉంటాయి. ప్రాప్తం ఉన్నప్పుడు వస్తూ ఉంటాయి అవి. ప్రాప్తం లేకపోతే జీవితంలోంచి వెళ్ళిపోవడం అన్నది నేను ఉదాహరణ. ప్రాప్తం ఉంటే అన్ని జీవితంలోకి రావడం అన్నది అలాంటి ఉదాహరణలు కూడా నేను చూశాను. ఏంటంటే వాళ్ళ పూర్వజన్మ సుకృతం అనుకోవాలి. ఎంతో పుణ్యం మూటకట్టుకుని వచ్చారు, ఇక్కడ అనుభవిస్తున్నారు. ఆనందంగా బతకడానికి, చక్కగా బతకడానికి అన్ని అర్హతలు ఉండి కూడా అంతగా గొప్పగా బతకలేకపోయిన జీవితం నాది ఒకప్పుడు. అయితే ఈరోజు ఇప్పుడు నాకు ఏమున్నాయో వాటన్నిటితో నేను చాలా ఆనందంగా ఉన్నానండి. ఇంతకంటే ఏవో గొప్పగా రావాలని నా కోరిక అయితే లేదు. నిజంగా చెప్పాలంటే పిల్లలది కూడా అదే మనస్తత్వం. ఉన్నదాంతో ఆనందించడమే వాళ్ళకి వచ్చింది. అది నేనే నేర్పించానో వాళ్ళే నేర్చుకున్నారో నాకు తెలీదు. ఈరోజు వాళ్ళు నాకు పాఠాలు చెప్పేటట్టు తయారయ్యారనుకోండి. అయితే దానివల్ల ఏంటంటే ఈ ప్రాప్తం నాకు ఇప్పుడు వచ్చింది. 3 ఏళ్ల కష్టానికి ఇది మామూలుగా యూట్యూబర్స్ అందరితో పోలిస్తే చాలా తక్కువే. కానీ మొదలెట్టి మధ్యలో ఆపేశాను అని నాకు నేను అనుకోకుండా తర్వాత కాలంలో బాధపడకుండా ముందుకెళ్ళాను. ఇంకా ఇంకానండి మంచి విషయాలు, భగవంతుడి విషయాలు, సమాజానికి ఉపయోగపడే విషయాలు ఇవన్నీ చెప్పాలని నా కోరిక. అలాగే యూట్యూబ్ ఛానల్ పెట్టాలన్న ఒక పురుగును నా బుర్రలో పెట్టిన మా శ్రీనివాస్కి చాలా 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 thanks. ఈ వీడియో ముఖంగా చెప్తున్నాను. అలాగే జయకు కూడా, మీ వీడియోస్ బాగుంటాయండి, మీరు వీడియోస్ ఆపకండి, మీకు చాలామంది ఫ్యాన్స్ ఉన్నారంటూ ఉంటుంది. అలాగే కృష్ణజ్యోతి తను కూడా ఒక ఐడియా ఇచ్చింది. ఎప్పుడు మేము హయత్ నగర్లో ఉన్నప్పుడు 2021 అలా అనుకోండి. ఆ తర్వాత విహారికి యాక్సిడెంట్ అవ్వడం, ఇవన్నీ కూడా నేను ఇంకా అసలు నాకు నేను ఫ్రీ అవ్వలేకపోయాను. 2022 ఏప్రిల్లో స్టార్ట్ చేశాను. ఏదో పడుతూ లేస్తూ ఇక్కడి వరకు తీసుకొచ్చాను. అందరికీ, శ్రీనివాస్కి, జయకి, కృష్ణజ్యోతికి, వీళ్ళ ముగ్గురికి thanks. ఒక ఐడియా ఇచ్చినందుకు శ్రీనివాస్కి, దాన్ని ఇంకొంచెం బలపరిచినందుకు కృష్ణజ్యోతికి, జయకి సరే సరే శ్రీనివాస్లో సగభాగం కాబట్టి జయకి, వీళ్ళందరికీ చాలా thanks. ఇంకా ఇంకా నా శ్రేయోభిలాషులకి, నా బంధుమిత్రులకి, నా వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ, ముఖ్యంగా ప్రధానంగా నా సబ్స్క్రైబర్స్, అంటే నా వీళ్ళందరూ స్నేహితులు, శ్రేయోభిలాషులు అందరూ కూడా సబ్స్క్రైబర్స్ లిస్ట్లో ఉన్నారు. వీళ్ళు కాని వాళ్ళు, నేనంటే ఎవరో తెలియని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ప్రోత్సహిస్తున్నందుకు అనేక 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 ధన్యవాదాలు. మీ ప్రోత్సాహం ఎప్పటికీ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. నేను వీడియోస్ చేయలేనంత బిజీ అయిపోయే వరకు, అంటే నా కోడళ్ళు మనవలతోటి బిజీ అయిపోయే వరకు వీడియోస్ చేస్తూనే ఉంటాను. నా కోడళ్ళు మనవలు వచ్చారనుకోండి, వాళ్ళే నా కంటెంట్ అవుతారు. కోడళ్ళు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మనవలతో వీడియోలు చేయొచ్చు అంటారా? అడిగి చూడాలి వీళ్ళని ఏమంటారో. మరో మంచి విషయంతో మీ అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.